నువ్వు అడుగుతాను.
ఉంది కానీ ఎందుకు ట్రోల్ ని?
ఏ
సౌండ్ ఆపన్న.
ఆపుతా అక్క. అక్క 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 అక్క, నమస్తే అక్క. సింగిల్
ఓకే
సింగిల్ గా తీసుకుంటాను అక్క.
మైక్ కొంచెం పైకి పెట్టుకోమను.
ఏ కమసు బిడ్డ.
ఏ ఆగన్న, నాకు వీడియో లాగా.
బ్రో, నువ్వు మొబైల్ తీ బ్రో కొంచెం. కొంచెం డౌన్ చేయొచ్చుగా మైక్లో లక్ష్మి గారు. Right.
Hi sister.
Hi.
Yeah, Bigg Boss చూసారా?
చూసా.
ఎలా అనిపిస్తుంది?
ఎలా అనిపిస్తుంది? రీసెంట్‌గా రాము రాథోడ్ ఎలిమినేట్ అయ్యాడుగా. సో, సాడ్‌గా ఉంది.
ఎందుకు రామురాథోడ్ ఉండాలనుకున్నారా?
అవును. బావుంటది తను వస్తే, లైక్ తనుంటే విన్ అవుతాడని చెప్పి అనుకున్నా. కానీ ఎలిమినేట్ అయిపోయాడు.
అంటే బయట ఉన్న ఓటర్స్ ఎలిమినేట్ చేయలేదు కదా, ఆయన సెల్ఫ్ ఎలిమినేట్ చేసుకొని మరీ వెళ్ళిపోయాడు.
ఆ! సెల్ఫ్‌గా అయ్యాడు. అందుకే గదా!
గేమ్ ఆడలేనని చెప్పి మరీ వెళ్ళిపోయాడు కదా. బట్ అలాంటి వ్యక్తిని మీరు గెలవాలని అనుకున్నారా?
అవును.
వయసు
అంటే బావుంటాడు. అండ్ సాంగ్స్ కూడా చాలా హిట్ అయ్యాయి కదా! చాలా సాంగ్స్ హిట్ అయ్యాయి.
సాంగ్స్ పరంగా కాదు కదా, బిగ్ బాస్ లో అన్ని ఆల్ రౌండర్ గా నిలిస్తే తప్ప బిగ్ బాస్ కప్ ఇవ్వడు.
ఇవాళ అర్థమైంది బ్రో, ఆ గీత ఎలా ఫామ్ అయింది.
బట్ ఏ విధంగా రాము రాథోడ్కి మీరు కప్పు కావాలి ఇవ్వాలి అని అనుకున్నారు?
ఇవాళ అర్థమైంది.
ఇలాంటి క్వెషన్స్ అడిగారు.
యా ఫైన్. సుమన్ శెట్టి ఎలా ఆడుతున్నారు?
తను కూడా ఆడుతున్నాడు. చూసా.
మిమ్మల్ని కాదు.
అండ్ ఇప్పుడు రీసెంట్ గా ఆయన వెళ్ళిపోయిన తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా నామినేషన్స్ లో ఉన్నారు. 10 మెంబర్స్ ఉన్నారు నామినేషన్ లో, ఎక్సెప్ట్ ఇమాన్యుయల్ ఒక్కడు తప్ప మిగతా వాళ్ళందరూ ఉన్నారు.
ఆ! ఓకే. హ్మ్.
ఈసారి ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు?
ఆహ్, ఎవరెవరున్నారు ఫస్ట్?
అందరూ ఉన్నారు, ఇమాన్యుయల్ తప్ప.
అదే అన్న పేరు చెప్పండి.
తనూజ ఉంది, కళ్యాణ్ ఉన్నాడు, డిమాన్ పవన్ ఉన్నాడు, అండ్ సంజన ఉంది, భరణి గారు ఉన్నారు,
పక్కా బ్రో.
ఓకే. వీళ్ళందరూ.
అందరూ ఉన్నారు. తనుజ ఎలా ఆడుతారు?
ఖచ్చితంగా బ్రో, ఫ్రెండ్ ఫోన్ నుంచి అయినా ఇస్తాను ఓటు.
నాకైతే యాక్చువల్లీ 2 ఎపిసోడ్స్ చూసా. లైక్ 2 వీక్స్ ఏమో చూసా. తనూజ అయితే ఉండాలి అనుకుంటున్నా. తను గేమ్ ఆడుతుంది. అండ్ చెప్తుంది ఒకరికి. తను ఆడుతుంది గేమ్. సో, తనే విన్ అవ్వాలనుకున్నా యాక్చువల్లీ.
ఇమాన్యుయల్ ఆడట్లేదా?
అయ్యో! సారీ అండి. నాకు తెలీదు అంత. ఇంత నాకు తెలీదు ఫస్ట్.
తెలియదు అన్నప్పుడు మైక్ ఎందుకు పెట్టుకుంటావు?
నేను చూడను.
సో తనుజ అంటారు, మరి తనుజ కాకుండా ఇంకెవరైనా ఉన్నారా?
ఆ! తనుజ.
చూడలేదంటే ఇమాన్యుయల్.
తనుజ కాకుండా ఇంకెవరైనా ఉన్నారా నార్మల్గా?
యాక్చువల్లీ సారీ, నేను 'బిగ్ బాస్' చూడను. అందుకే
సో ఈ అమ్మాయి చూశారు కదా ఫ్రెండ్స్, బిగ్ బాస్ చూడకుండా రివ్యూ చెప్తుంది. జస్ట్ కిడింగ్, అందరూ మా ఫ్యామిలీ వాళ్ళు,
అంటే నేను 'బిగ్ బాస్'
అందరూ మా ఓన్లీ మా యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళే ఉన్నారు, ఏం ప్రాబ్లం లేదు. ఒకసారి హాయ్ చెప్పండి అందరికి, చెప్పండి.
అంటే ఏంటి మెసేజెస్? ఏ లైవా?
లైవ్.
Okay okay okay.
చెప్పండి అందరికి, లైక్, సబ్స్క్రైబ్, షేర్.
ఛానల్ పేరు చెప్పండి.
భాను స్టాక్స్ దీంట్లోనే చూస్తున్నారు.
పవర్ బ్యాంక్
నేను ఇస్తాను.
లేదురా, నువ్వు ఇస్తా అని చెప్పి ఆడిపోయినావురా. ఏంట్రా?
ఒక నిమిషం, నువ్వు ఏదో మాట్లాడుతున్నావు.
ఏంటి ఇంకా అయిపోలేదా?
చాలా మంది ఉన్నారు.
మీరున్నారని బాగున్నారని తెలిసిన వీళ్ళు లైవ్ లో ఉన్నారు. ఏం చేస్తుంటారండి మీరు?
ఆ బిగ్ బాస్ చెప్పాను.
యాక్చువల్గా
మీరు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు?
ఎవరికి
మీరు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు?
నేను సపోర్ట్ చేస్తున్నానండి, భాను గారి ఛానల్ సపోర్ట్ చేస్తున్నాను. తమ్ముడు ఛానల్ కదా పాపం, నా ఛానల్ ఎలాగో గ్రోత్ అవ్వద్దు, తమ్ముడు ఛానల్ కైనా పైకి లేపుదామని అనుకుంటున్నాను. తమ్ముడితో పాటు ఇక్కడ ఉన్న
ఆల్రెడీ లేపారుగా పైకి మేడం, ఆల్రెడీ పైకి లేపారుగా.
అంటే బట్ ఏం చేయలేం.
పట్టుకోమంటారా?
It is not right to go because of the captain.
ఈమె తెలుసు కదా, కృష్ణకాంత్ పార్క్ చాలా పాపులర్ అనమాట. చాలా మందికి వార్నింగ్ ఇస్తుంటది. కాదు కాదు కాదు, చాలా మంచి చెప్పండి.
మంచి ఫేమస్.
ఆంధ్రప్రదేశ్.
తనూజ అంటే ఈమె చాలా
ఇగో ఇప్పుడు కొత్తగా వచ్చింది.
మేడం మీరు ఫేమస్ అయిపోతారు.
తనూజ సపోర్ట్ చాలా చిరాకు అంటది ఈమె ఎక్కువ.
నాకు అవ్వాలి.
ఇగో ఇది కొత్త కంటెస్టెంట్ కాదు, కొత్త కంటెస్టెంట్ వచ్చిందని చెప్పి.
కానీ అయిపోతున్నా.
సపోర్ట్ చేస్తాం. ఒక్క గేమ్ ఆడి గెలవమనండి, ఎండింగ్ వరకు ఆడతారు. ఎన్ని గేమ్స్
ఇప్పుడు దాకా కెప్టెన్ అవ్వలేదని నా మాట అంటున్నారా?
మహేష్ బాబుదా మేడం? మీకు ఒక కంటెంట్ చెప్తాను. మహేష్ బాబుది ఎన్ని దేశాలు తెలుసా? 120 దేశాలు పోస్టర్ లాంచ్ ఈవెంట్ చేస్తున్నారు రాజమౌళి గారు and Mahesh Babu. Expectation song launch event చేస్తున్నారు. మహేష్ బాబు ఎక్స్పెక్టేషన్ చెప్పండి అంత మనోడు అడుగుతాడు.
తెలుగు వస్తుందా?
తెలుసు.
తెలుసా?
సో అవన్నీ మనం పట్టించుకోవాలి. రిలేటివ్స్ అయినా తొక్కుతారు ఇంకా వాళ్ళు.
ఆ సాంగ్ లో ఏమైనా మీకు స్టెప్ వచ్చా? రాదా? అంటే నార్మల్గా ఏదన్నా కొంచెం చిన్న హ్యాండ్ మోషన్స్.
సాంగ్ పరంగా చూసుకుంటే హీరోయిన్ ఏదో ఎలక్షన్స్ లో ఒక లీడర్ లెక్క నిల్చున్నట్టు కనబడుతుంది.
అడగటమేమో అడగనీయరు, మాట్లాడటం మాట్లాడతారు.
అది కాదు, ఆమె పాంప్లెట్లు పంచుతుంది. లాంతర్ గుర్తు హీరోయిన్. ఆ చికిరి చికిరి సాంగ్ లో హీరోయిన్ లాంతర్ గుర్తు చూపిస్తూ, చికిరి
అదే నేను చదువుకుంటున్నాను.
హీరోయిన్ లాంతర్ గుర్తు చూపిస్తూ ఏదో ఓటింగ్ అడుగుతుంది. అది ఒకవేళ విలన్ కూతురు అయ్యే అవకాశం ఉందా?
అవ్వచ్చు.
విలన్ కి కూతురు లేదా విలన్ కి చెల్లెలు అయ్యే అవకాశం ఉందా?
ఏమో అండి, ఇదైతే నేను చెప్పలేదు.
అంటే ఆమె ఓ పొలిటీషియన్ గా అయితే ఖచ్చితంగా కనబడబోతుంది ఆ సినిమాలో అంటున్నాను. ఒక ఏమంటారు, సర్పంచ్ ఎన్నికల్లో అయినా పోటీ చేసే ఒక అమ్మాయి లెక్క అయితే కనబడుతుంది.
అవును.
ఊరికి పెద్దలాగరా అది అడుగు.
మరి ఊరికి పెద్ద లైన్ వేయడం కరెక్టేనా మన హీరో?
ఏంటి అయితే ఏంటి, లైన్ వేయడానికి అవన్నీ చూస్తారా ఏంటి?
అవును, చూడాలి చూడాలి.
పెద్దలకి వేస్తేనే కదా హైలైట్ అవుతారని.
అవును, ఊరికి పెద్దవాళ్ళకి వేస్తాను కదా హైలైట్ అయ్యేది.
మీ ఊర్లో మీరు పెద్దనా మరి?
కాదండి.
అయితే మాకు చిన్నవాళ్ళే ఇష్టం.
మోనాలిసాకి మీకు ఏమైనా సంబంధం ఉందండి?
కాదు, ఇది ఇటునండి. ఇప్పుడు మోనాలిసా 2లో చేస్తే పెడతారు.
మోనాలిసాకి మీకు ఏమైనా సంబంధం ఉందా?
మీరు
అంటే అంత అందంగా ఉన్నది అనుకుంటా.
మోనాలిసా ఎవరు?
పూసలమ్మే పిల్ల.
అంటే
అయ్యో ఆమె ఎందుకు వచ్చింది?
మీరు హీరోయిన్ ఆమె కంటే అందంగా ఉన్నారని మిమ్మల్ని అడుగుతున్నాను.
అంటే మీరు అలా ఉన్నారు అంటున్నారు.
మీ చెల్లిలాగా ఉందని చెప్పు.
నాకు తెలియదు, ఇగో ఈయన అడుగు. ఇగో ఈయన.
మోనాలిసా నాకు మరదలు. హాయ్.
మీకు మరదలు?
అయితే
మీరు
కూడా పూసలు అమ్ముకొని వచ్చాడు.
మాకు వదిన అని చెప్పు.
మీకు అక్క అవుతుంది కదా?
వదిన అవుతుంది, వదిన అయితే
మరదలు అవుతుంది కదా?
వదిన అయితే అని చెప్పు.
వచ్చింది
పిచ్చి
పిచ్చిది వచ్చింది.
అయ్యో మోనాలిసా పార్ట్ 2 అని.
మ్యారేజ్ అంటే ఇష్టమా లేకపోతే లవ్ మ్యారేజ్ చేసుకుంటారా మీ లైఫ్లో? మీరు అంటే కాదండి, మీ అనుభవం చెప్పండి.
మరి అంతే మరి.
అనుభవం కాదన్న, ఉద్దేశం అడగన్న. అనుభవం
ఓకే ఓకే మేడం, మీకు అరేంజ్ మ్యారేజ్ అంటే ఇష్టమా లేదంటే లవ్ మ్యారేజ్ అంటే ఇష్టమా?
2 రోజుల నుంచి స్నానం చేయలేదు, ఎవరైనా చెప్పండి.
5 రోజులు నుంచి ఇప్పుడు ఏంది? కానీ
Mona Lisa part 2.
Okay okay అడుగుతా బ్రో.
మీకు అరేంజ్ మ్యారేజ్ అంటే ఇష్టమా లేదంటే లవ్ మ్యారేజ్ ఇష్టమా?
నాకు పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు.
పెళ్లి చేసుకోరా? పెద్ద బాంబు పేల్చారు.
చాలా మందిని చూస్తున్నా, చేసుకొని
మీరేంటండి సౌందర్యలా ఉన్నారు, పెళ్లి చేసుకోరండి మాలా.
అంటే ఒకసారి కూడా పెళ్లి చేసుకోలేదా?
నా పేరెంట్స్ చూస్తే నన్ను తంతారండి. మా మమ్మీ కాల్ చేస్తుంది.
చూస్తారు, లైవ్ చూస్తారు, అందరూ చూస్తారు, అందరూ చూస్తారు, అందరూ
కాదు కాదు,
యూట్యూబ్ వాడదు కదా మమ్మీ.
అంటే వాడితే చాలా తక్కువ.
అంటే
ఆ తక్కువలో నా లైఫ్ ఎక్కడ పోయిద్దిలే.
ఒక క్వశ్చన్ మేడం, మీకు రాబోయే భర్తకు మంత్లీ శాలరీ ఎంత ఉంటే మీకు ఓకే అనుకుంటారు? చేసుకునే నెలకు 1 lakh, 2 lakh, 50 lakhs మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేసిన దాన్ని మీరు చెప్పండి.
expectations ఎందుకంటే? హస్బెండ్ లవ్ చేసి కేర్ చేసి నా పేరెంట్స్ కి రెస్పెక్ట్ ఇస్తే చాలు.
అదే ఎంత శాలరీ ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఒక 30-20 ఉన్నా పర్లేదు.
అడ్జస్ట్ అయిపోతారా? మరి మీరు జాబ్ చేస్తారా, ఇంట్లోనే కూర్చొని తింటారా? చేస్తారా? ఇద్దరు చేస్తారా? ఇద్దరు ఈక్వల్ గా?
ఒకవేళ చేసుకుంటే అండర్స్టాండింగ్ బాగుంటే చేస్తా, లేదు అంటే
మేడం
అంటే మీ పేరెంట్స్ కేరింగ్ గా చూసుకోవాలంటారు.
చూసుకోవాలి.
కాదండి, అబ్బాయి ఏజ్ ఎంత ఉండాలి?
మామయ్య గారు తాగుతున్నారా? తిన్నారా అడగాలి.
ఏజ్ ఎంత ఉండాలి?
మామయ్య గారు టాబ్లెట్ వేసుకో.
అంటే మీ ఏజ్ ఎంత?
మేడం 20లో ఎవరు బతకలేరు కదా మేడం, 20Kలో ఎవరు బతకలేరు కదా ఫ్యామిలీ.
ఉంటుంది కదా.
20Kకి ఎవరు బతకలేరు కదా.
20-30 అయినా పర్లేదు.
ఓకే మేడం, మీకు ఎలాంటి అబ్బాయి అంటే ఇష్టం ఒకసారి చెప్తారా? మీకు నచ్చిన క్వాలిటీస్?
అంటే స్మార్ట్ గా ఉండాలా? అంటే
ఏం లేవా? అంటే అంటే ఏంటి, గడ్డం ఉన్న అబ్బాయా లేకుంటే గడ్డం మీసాలు లేని అబ్బాయి అంటే ఇష్టం?
ఏ అబ్బాయి నచ్చితే అబ్బాయి.
ఓకేనా? అంటే మీరు అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నారు ఫిక్స్ అయ్యారు, మీరు లవ్ మ్యారేజ్ అంటే ఏం లేదంటారు అంతే కదా?
అంటే క్లీన్ బియర్డ్ ఉండాలా?
ఎందుకు అన్న ఉన్నాడు నాకు ఏం
మా పేరెంట్స్ ఇష్టం.
పేరెంట్ ఇష్టమేనా? గ్రేట్. ఇప్పుడున్న జనరేషన్లో పేరెంట్స్ ఇష్టం అంటున్నారు, చాలా బెస్ట్ మీరు.
అంటే
ఎందుకంటే ఇప్పుడున్న అమ్మాయిలు ఇద్దరిద్దరు బాయ్ ఫ్రెండ్ మెయింటైన్ చేస్తున్నారు, కానీ మీరు
అంటే ఇప్పుడు ఈ సిచ్యువేషన్ లో బియర్డ్ ఉంటే బాగుంటుందా, నాన్ బియర్డ్ ఉంటే బాగుంటుందా?
ఎందుకంటే నాకు ఫాదర్ లేరు, మా మమ్మీయే నాకు అంత.
ఓకే.
ఓకే.
మమ్మీ గురించి ఆలోచిస్తాను.
అంటే ఒకవేళ మీకు కూడా ఒకవేళ బియర్డ్ అనే అబ్బాయి ఇష్టం ఉంటే అది కింద పడేసాను.
అబ్బా నీకు బీడు ఉందనా?
వేసుకుని పోదామని.
మహానటి కాదు, చాలా డీసెంట్.
ఆడు ఈ బిజోడు ఈడు ఉన్నాడు అట్లా.
పెళ్లి గురించి చెప్పండి.
పెళ్లి చేసి
అక్కడే ఉండి వస్తున్న పెళ్లి చేసుకుందామంట.
నువ్వే అంతా నేను టెంపుల్ పక్కనే ఉంటా, నువ్వు రా.
Facebook live.
అవునవును, మీరు చాలా డీసెంట్ అమ్మాయి. మహానటి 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 అంట.
పర్లేదు, అవన్నీ మనం పాజిటివ్ తీసుకోవాలి, నెగిటివ్ తీసుకోవాలి.
మరి చెప్పు అందరికి.
ఏంటి మహానటి అని చెప్పాలి?
ఆహా కాదు అని చెప్పు.
కాదండి.
అయితే హాయ్ చెప్పు, హాయ్ అడుగుతున్నాడు.
హాయ్, అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే
ఏ ఊరు మేడం మీది?
జగన్మామ లెక్క కాదు, నీ లెక్క చెప్పంట.
అక్క. ఎవరి బర్త్డే అసలు అండి?
మీది ఏ ఊరు మేడం?
దివ్య అక్కది.
అయ్యో అండి, అవన్నీ చెప్పండి.
సారీ, పర్సనల్ చెప్పరు ఇక్కడ. మీరు అందంగా ఉంటారు కదా, అందం తింటారా
పర్సన్ అడుగుతున్నావు, నువ్వు వెళ్ళిపో.
నాకు 35K salary, నీ క్వాలిఫికేషన్?
అందం తింటారా అని అడుగుతున్నారు.
నేనేం చదువుకోలేదండి.
అయ్యో
అంటే అంటే చూసావా, ఇప్పుడే
ABCD batch.
మ్యాచ్
వేసేస్తున్నాడు చూసావా?
అందరు
చేసుకో.
పెళ్లి చేసుకుందాం అంటే ఎవడో కామెంట్ పెట్టాడు లైవ్.
ఏ చంటబ్బాయి ఎక్కడికి వెళ్ళాడు? రాలేదు చంటబ్బాయి గాడు, రాలేదు.
ఈరోజు రాలేదా కుమార్?
వాడి కోసం కుమార్ రాలే, కుమార్ కూడా రాలే.
ఓ చాలా ఫ్లర్టింగ్ చేస్తాడు.
ఆడ ఆ అంటే బూతులు వస్తానికి, ఆ అంటే బూతులు వస్తాడికి.
అబ్బాయిలంతా ఫ్లట్టింగ్ చేస్తాడు.
ఒకసారి వచ్చి మా మామ కాల్ చేసి
ఒకడు ఉంటాడు, ఒకడు మా దాంట్లో ఒకడు కృష్ణ అంటాడు ఉంటాడు. వాడు ఏంటంటే
ఏమైందండి?
పెద్ద మేధావి తెలుసా?
కృష్ణ అంటే ఈడే, ఇగో ఇక్కడే ఉన్నాడు
ఓహో
ఆయన
కృష్ణ అని.
ఓహో,
వాడు కాదు మా అంటే
బెజవాడ కృష్ణనా?
మీరు కూడా లైవ్లో ఉన్నారా?
లేదు, రీల్ తీస్తున్నా, వీడియో తీస్తున్నా.
చూపించండి ఒకసారి.
మీ వీడియో తీస్తున్నాడు.
వీడియో రికార్డింగ్ ఉందండి, లైవ్ కాదు, వీడియో రికార్డింగ్ అండి ఇప్పుడు.
అంతసేపు
అదే బెజవాడ ఒక కన్నేసాడు అనుకో,
ఏందబ్బా నీ కొడుకు రాలేదు ఈరోజు, మీ కొడుకు కోసం లైవ్ పెడితే ఏంది ఆ నాటకాలు?
అటు అమ్మాయి వదిలేసిందంట శివముఖిని, ఇక్కడేమో ఈయన వచ్చి ఈయన వీడియో తీస్తున్నాడు, కొడుకునేమో ఆడ పెట్టేసిండు గుడిలో.
పడిపోయింది. ఏ మాకు అంత లావుగున్నాను,
ఎందుకు ఛానల్ చదువు ఉంది,
ఏమైంది?
నంబర్ తీసుకున్నాడు.
చాలా లావుగున్నాను నేను.
మేడం నేను క్వశ్చన్ అడుగు, ఆన్సర్ ఇవ్వండి.
మీకేమైంది చెప్పండి.
మీరు మ్యారేజ్ చేసుకుంటే మంత్లీ శాలరీ మీ హస్బెండ్కి ఎంత ఉంటే ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఒకసారి చెప్తారా? అంటే మీ ఎక్స్పెక్టేషన్ మీరు ఎంత ఎంత ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు మీకు లైఫ్ లాంగ్ హ్యాపీగా?
తనకి శాలరీ అంటే కాదు, నన్ను చూసి కూడా చాలా అనుకుంటున్నాను.
శాలరీ అంటే ఒక ఫిగర్ అమౌంట్ ఉంటుంది కదా. ఇప్పుడున్న సిచ్యువేషన్ అన్ని కాస్ట్ ఎక్కువ ఉన్నాయి కదా. సో మనం హ్యాపీగా నడవాలి 1 మంత్ అన్నా ఎంత ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను సరిపోయేలాగా? ఒక 50,000, 1 lakh.
Actually ఇద్దరం కలిసి చేసుకుంటాం. ఇఫ్ తనకు 30 వచ్చిందనుకో, నేను చూసుకుంటాను.
ఓకే.
30, 40 మినిమం, లైక్ కొంచెం మీడియం రావాలి. అంత హైగా వద్దు, అంత లోగా వద్దు.
ఒక 30,000 to 50,000 ఉన్న అబ్బాయి అయినా ఓకే.
నేను పోతాను, నా వీడియో
50 కూడా కాదండి.
30,000 ఉన్నా ఓకేనా?
30.
చేసుకుంటారా అబ్బాయికి మ్యారేజ్? ఓకే, రైట్. ఇంకో క్వశ్చన్.
అన్న, వన్ సెకండ్.
మీకు లవ్ మ్యారేజ్ అంటే ఇష్టమా, అరేంజ్ మ్యారేజ్ అంటే ఇష్టమా?
యార్, ఇప్పుడు మ్యారేజ్ ఎందుకండి? ఇప్పుడు మా మమ్మీ వాళ్ళే నాకు
అంటే మీరు అందంగా ఉన్నారు కదా అని ఎవరన్నా మీకు ప్రపోజల్ పెడతారు, కామెంట్లు వస్తే ఆల్వేస్. సో మీకు అరేంజ్ మ్యారేజ్ ఇష్టమా లేకపోతే లవ్ మ్యారేజ్ చేసి ఇష్టమా?
నాకైతే
లేకపోతే ఎవరైనా ఉన్నారా మీ మనసులో? అంటే అడుగుతున్నా, ఉంటే ఉన్నా చెప్పండి, లేకుంటే లేదని చెప్పండి.
అంటే ఇప్పటికైతే ఎవరు లేరంట.
లేరా?
ఎవరైనా ట్రై చేస్తే మాత్రం.
లేదు, లేదండి.
ఎవరు లేరా?
మా పేరెంట్స్ ఎవరని చెప్తున్నారు. ఇప్పుడు ఎవరైనా నాకు అబ్బాయి లవ్ చేశాడు అనుకోండి, మా పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి.
మాట్లాడాలా?
అడగాలి.
ఓకే, మీ పేరెంట్స్ ఒప్పుకుంటే మీరు మ్యారేజ్ చేసుకుంటారు కదా?
పేరెంట్స్ యాక్సెప్ట్ చేస్తే నేను చేసుకుంటా.
ఓకే.
అంటే ఒకవేళ మీకు అబ్బాయి నచ్చిందనుకో, అడిగారు అనుకో, మిమ్మల్ని అడుగుతారు.
నాకు
సో దాని తర్వాత మీ అడ్రస్ అవన్నీ అడుగుతారు. అప్పుడు మీరు తీసుకెళ్తారు ఇంటికి?
నేను తీసుకెళ్ళను. దట్ నా డీటెయిల్స్ అడిగి మరీ వెళ్ళాను. అంత ఇష్టం ఉన్నాడు.
అంటే అప్పుడు గూగుల్ లేదు కదా.
ఇవన్నీ నేను చెప్పాలి.
అది కాదండి, ఇందాక అడిగితేనేమో నేను పెళ్లి చేసుకుని అన్నారు, ఇప్పుడేమో అమ్మా నాన్న
అవును అబ్బా, నచ్చితే చేసుకుంటారు, నచ్చాలి కదా.
ఇంట్రెస్ట్ లేదు.
నాయనా, ఏందిరా ఈ వీడియోలు? ఏంటి, ఆపండి ఒకసారి అంతే.
నువ్వు 40 సార్లు పెట్టినావు, మేము అడుగుతున్నామా? ఎవరు లేరంటే ఉన్నారంటున్నావు కదా, అడుగుతున్నారు అక్కడ.
ఎవరు?
ఎవరు లేరంటే అన్నట్లే కదా.
లైవ్ లో
ఓ, నాకు తెలుగు రాదు.
మరాఠీ వచ్చా? మరాఠీ?
మరాఠీ వచ్చా?
మరాఠీ.
అంటుండు వస్తుంది.
మరాఠీ వచ్చా?
బ్యాగ్ లో ఏముందో చూపించు.
లేదు అంటే ఉన్నా.
నేను పోతాను, నేను పోతాను.
లేవా?
తప్ప ఏం లేదు.
పాపం మనం అలాంటి క్వశ్చన్లు అడిగాం.
అలా వదిలేసేయండి ఆయన, వదిలేసేయండి అమ్మాయిని.
నువ్వు ఓకే, వదిలేసేయండి, ఇంకెందుకు?
వదిలేసాను పాపం.
ఆమె బెజవాడ గారు తీసుకుంటాడు, ఆగండి. ఎందుకంత తొందర పడుతున్నావు?
వదిలేసాను అమ్మ, కూర్చోమ్మా, ప్రశాంతంగా కూర్చో. వాడి పాడేస్తారు మా వాళ్ళు వీడియోలు, ట్రోల్ అయిపోతాయి భయంకరంగా.
అదే కదా, నా పేరెంట్స్ చూస్తే అంతేనా?
బెజవాడ గారు దగ్గర అక్కడికి వాడు వెళ్ళిపోతున్నాడు. బెజవాడ గారు.
నా నంబర్ తీసుకుంటా డెఫినెట్లీ.
బెజవాడ గారు.
ఆడు ఐఫోన్ న్యూసోడు భయంకరంగా తీస్తున్నాడు. ఆడే ఐఫోన్.
అవును, ఎటు ఏం కాదు, అది కాదు, ఇది కాదు అంటున్నాడు.
ఆడు మనసు పడ్డాడేమో, వాడేమో అయ్యా అయ్యా అంటున్నాడు.
యాక్చువల్లీ ఏం పేరు రీసెంట్గా అంతకుముందు నేను కూడా
సరిగా భోంచేయడం కూడా మానేసి చాలా కష్టపడుతున్నారు. మంచిదే, ఎందుకంటే మనం ఎప్పుడో తెలుగు సినిమా అంటే చెప్పుకునే స్థాయికి వచ్చేస్తుంది తెలుగు సినిమా అని ఎదురు చూసే స్థాయికి బాలీవుడ్ వాళ్ళు కూడా బెదిరిపోతున్నారు. ఇవాళ హాలీవుడ్ వాళ్ళు ఎదిరిపోతున్నారు, బాలీవుడ్ వాళ్ళు బెదిరిపోతున్నారు తెలుగు సినిమాని చూసి. ఎందుకంటే అంత గొప్ప సినిమాలు తీస్తున్నారు, మనం వాళ్ళ రేంజ్కి ఎప్పుడు చేరుతామా అని చెప్పి ఎదురు చూస్తున్నారు కొన్ని సినిమా బాలీవుడ్. నిజంగా చాలా ఆనందకరం మన తెలుగు వాళ్ళు ఈ రకంగా డైరెక్టర్లు కానీ హీరోలు కానీ ఈ రకంగా ముందుకెళ్ళడం మనకు గర్వకారణం, మనం చెప్పుకోదగ్గ విషయం. ఈ SSMB 29 మాత్రం ఒక సెన్సేషనల్ మూవీగా మన ఆంధ్రప్రదేశ్కే కాకుండా మన తెలుగు వారికే కాకుండా ఇండియాకే మంచి పేరు తీసుకొచ్చే సినిమా ప్రపంచ స్థాయిలో రిలీజ్ అయ్యి ఒక అద్భుత విజయాన్ని సాధిస్తాదనడంలో ఎలాంటి ఇది లేదు. ఖచ్చితంగా ఒక బ్రహ్మాండమైన హిట్ సినిమాని మన తెలుగు సినిమా ఇవ్వబోతుంది ప్రపంచానికి.
Thank you sir.
అది ఏదో చేద్దామని వచ్చింది, అమాయకంగా ఉంటుంది, మరి ఏదో చేస్తుంది.
అంతే బ్రో.
భయ్యా కొంచెం సైడ్ ఇక్కడ నుంచి ఆయన కనపడవు.
శ్రీవిద్య అని, శ్రీవిద్య తెలుసు కదా.
నా ఛానల్ నేను అదే చేసుకుంటా అట్లా, ఓకేనా? అదే నేను నీకు అర్థం కావట్లే, అమ్మ చెప్పదు మధ్యలో.
అవునా
అందుకే ముందుగానే ఏం చేస్తున్నా.
అవునా? Okay okay.
Okay
బెల్లం చుట్టూ ఈగలు అన్నట్టు ఉన్నాయి.
కొంచెం పోతుండే ఎవరండి
అరే స్టార్ట్ అరా?
ఇది
హాయ్,
హాయ్.
నాకు భయం వేస్తే నాకు హాయ్
హలో, ఇటు చూడాలి, కెమెరాలు ఇటు ఉన్నాయి కదా.
Hi hi. Bigg Boss చూస్తున్నారా?
చూస్తున్నా.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
తను
సంజయ్ గారు. ఎందుకండి?
నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు సీరియల్ గుర్తుందా? ముద్దమందారం అప్పట్లో వచ్చేది.
నాకు చూడలేదు సీరియల్, ఇంట్రెస్ట్
అందులో చూసి అప్పటి నుంచి ఇష్టం. అండ్ తర్వాత ఇలా బిగ్ బాస్ లో చూసి చాలా టైప్ ఆఫ్ ఇష్టమైన వాళ్ళు వచ్చారు అని చెప్పి అలా ఇష్టం.
అలా ఇష్టం అంతే. అంటే గేమ్ లో ఆడుతున్నారు అంటారా?
గేమ్ కూడా లైక్ తను ఏమున్నా ఫేస్ టు ఫేస్ చెప్పేస్తుంది.
అన్న జర ఫోన్ కింద కానా?
గేమ్ బాగా ఆడుతుంది.
సో అట్లా అంటే ఇప్పుడు మామూలుగా చాలా మంది కూడా బిగ్ బాస్ కి, సారీ, మా టీవీ ముద్దు బిడ్డ అని అంటున్నారు, కావాలని సపోర్ట్ చేస్తున్నారు, కానీ గేమ్ ఎక్కువ ఆడట్లేదు అని అంటున్నారు. సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
లేదు లేదు, బాగా ఆడుతుంది. నాకైతే అనిపిస్తుంది బాగా ఆడుతుంది.
చెప్పండి చెప్పండి.
లేదు సునీతమ్మో లేకపోతే ఇంకొకరు గెలిస్తే అభివృద్ధి జరిగే అవకాశమే లేదు. అమ్మా సునీతమ్మ కానీ లేకపోతే మన దీపక్ రెడ్డి కానీ గెలిస్తే అభివృద్ధి జరిగే అవకాశం లేదు. ఒక ఎమ్మెల్యే, మాకు ఒక ఎమ్మెల్యే యాడ్ అయిందని చెప్పి వారు సంతోషపడడానికి తప్ప అభివృద్ధికి ఆటంకమే. కాబట్టి నేను నా స్వతహాగా కాంగ్రెస్ పార్టీ కాకపోయినా కాంగ్రెస్ పార్టీకే ఓటేశాను నా మనస్ఫూర్తిగా. ఎందుకంటే డబ్బులు తీసుకుని చాలామంది ఓట్లు వేస్తూ ఉంటారు. నేను డబ్బులు అది తీసుకోలేదమ్మా, నాకు అవసరం కూడా లేదు.
ఇచ్చారా సార్? 2500 ఇచ్చారంటున్నారు, నిజంగానే ఇచ్చారా సార్ జనానికి?
ఏమండి, వాళ్ళు ఇచ్చారంటున్నారు, వీళ్ళు ఇచ్చారంటున్నారు. ఎవరు ఇచ్చారంటే నాకు ప్రూఫ్ లేదు. ఒకవేళ ఇచ్చారని చెప్పి నేను అన్నాను అనుకో, ప్రూఫ్ చూపించమని ఎవడన్నా అడిగితే మరి తల ఎక్కడ పెట్టుకోవాలా?
అదే
కాబట్టి వాళ్ళు ఇచ్చారు, వీళ్ళు ఇచ్చారంటున్నారు. సరే, ఉన్నత వర్గాలకు ఇవ్వలేకపోయినా పేద వర్గాలకు ఇస్తే సంతోషం. కానీ చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఈవేళ మధ్యతరగతి కుటుంబం వాళ్ళు, పేదవాళ్ళు మాత్రమే వచ్చి ఓటేశారు. అంత తక్కువ ఓటింగ్ నమోదైంది.
47% పోలింగ్ అయిందన్నారు సార్.
తక్కువనండి, అది చాలా తక్కువ. ఎందుకంటే మధ్యాహ్నం దాకా 20% కూడా లేదు.
మరి ఎవరు సినీ ఫీల్డ్ వాళ్ళు కానీ ఎవరు కనపడలేదు. సినీ ఫీల్డ్ వాళ్ళు ఎవరు కనపడలేదు, దేనికంటారు?
మరి అదే కదా, ఇప్పుడు సమాజం పట్ల బాధ్యత లేనటువంటి దుర్మార్గులు చాలా మంది ఉన్నారు. వారు సినీ ఫీల్డ్లో ఉన్నారు, ఇలాగ రాజకీయాల్లో ఉన్నారు, అలాగా ఉన్నత వర్గాల్లో చాలా మంది ఉన్నారు. ఈవేళ జూబ్లీహిల్స్ ఎలక్షన్ జరుగుతుంది, గవర్నమెంట్ హాలిడే కూడా ఇచ్చింది. ఖచ్చితంగా
లైవ్ లో ఉన్నారు చాలా మంది.
టాప్ 5లో ఫస్ట్ లో ఉన్నది ఎవరు?
ఫస్ట్ తనుజన్ పెట్టాను,
కళ్యాణ్ గారు.
శక్తి కపూర్.
యా, ఫైనల్ గా విన్నర్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
నేనైతే
తనుజన్.
మళ్ళీ అడుగు క్వశ్చన్.
తనుజనే.
అలా అలా ఆగు, మళ్ళీ అడుగు క్వశ్చన్.
మళ్ళీ అడుగు, సెపరేట్ అడుగు.
హలో హలో, ఫైనల్ గా విన్నర్ ఎవరు అవ్వాలనుకుంటున్నారు మీరు?
నేనైతే తనుజ అవ్వాలి.
తనుజ గారు.
ఎందుకు అనుకుంటున్నారు తనుజ వాళ్ళని?
అదే చెప్పిందా?
అలా అని కాదు, తను ఫస్ట్ నుంచి నాకు ఇష్టం. లైక్ ఒక సీరియల్ చూసా, అప్పటి నుంచి తన మీద నాకు
ఓకే, యా, గుడ్ ఇంప్రెషన్ ఉంది. సో అందువల్ల అవ్వాలి అనుకుంటున్నారు ఆబ్వియస్లీ.
అవ్వాలి.
అంతే. నాగార్జున గారు ఎలా ఉంటున్నారు?
ఆయన ఫస్ట్ నుంచి నేను పుట్టినప్పటి నుంచి ఎలా ఉన్నారు, ఇప్పటి నుంచి అలా, ఇప్పుడు కూడా
ఇప్పుడు కూడా అలా
కొంచెం డైటింగ్ చేస్తున్నట్టున్నాడు.
అలానే ఉన్నారు. ఇంకా యంగ్గా
ఆ?
విన్నారా?
అవుతున్నారు, ఇంకా యంగ్గా అవుతున్నారు.
ఇంకా ఇంకా అవుతుంది. సో ఆయన నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అంటారు?
నేనైతే ఆయనను చూసి ఆయనలా యంగ్గా ఎలా ఉండాలా అని చెప్పి,
Yes, tell me, tell me.
if నేను ఫ్యూచర్లో కూడా అలానే ఉండాలి, అంత క్రేజ్తో అలా చాలా మంది క్రేజ్ ఉన్నారు ఇప్పటికీ.
Okay okay
అసలు
దానికి కూడా అన్ని పైసలు కావాలి.
okay.
అవి చూడకూడదు, నువ్వు ఇట్టే చెప్పాలి, అవన్నీ పట్టించుకోకూడదు, అవి పట్టించుకోకూడదు.
సౌండ్స్ వస్తున్నాయి.
నువ్వు నీది నువ్వే ఉండాలి.
See, dialogue ఉంటది, కుక్కలన్నీ మనకి ఫీల్ అవుతారేమో. దారుణం అయ్యేటప్పుడు మాట్లాడుతుంటారు, అవి కూడా పట్టించుకోకూడదు.
ఏం కాదులే.
అర్థమవుతుందా?
నువ్వు ఇదే నీ ఫోకస్ ఎప్పుడు కెమెరా మీదే ఉండాలి.
దారుణమయ్యేటప్పుడు చాలా మంది మన సైడ్ చూసి బాబా అంటారు అన్నమాట.
మనం ఏం చేస్తున్నాం అన్నది మనం చేయాలి.
అవన్నీ పట్టించుకోవద్దు, ఓకేనా? మనం మనం మాట్లాడాలి, that's it, అంతే.
నీ ఫోకస్ మొత్తం కెమెరానే ఉండాలి, అంతే. ఎవరు మాట్లాడరు.
యాక్చువల్లీ నేను రివ్యూ చెప్పాను కదా ఎక్కువ.
యా యా, లేదు, ఒక 2 రోజులు వస్తే అయిపోద్ది. అర్థమైందా?
ఫోన్ వచ్చింది, ఫోన్ వచ్చింది.
నాకేం తెలియదు, వస్తే.
నా జీవితంలో నవ్వులు ఎన్నో రకాలు చూసాను కానీ ఇలా నవ్వు.
వద్దు, లైవ్ ఉంది అక్కడ. సమాజం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఓట్లలో పాల్గొనకుండా
రోజు వచ్చి ఏం వచ్చింది భలే.
అంటే రీతు గారు కొన్ని సందర్భాల్లో ఫేక్ ఏడుపు ఏడుస్తున్నారని చెప్పి.
ఆ పిల్లలు ఆడుకుంటున్నారు.
అది చాలా సార్లు ఫేక్ అయ్యేసింది. పాప రీతు చాలా ఎమోషనల్ అయిపోయాడు పవన్ అయ్యాడు కాబట్టి మనం ఆమె ఎప్పుడు ఎలా ఉంటుందో మనం ఆ మైండ్ సెట్ మనం అంత అంచనా వేయలేము.
పవన్ సాక్రిఫైస్ ఎంత ఎలా అనిపించింది? రీతు గురించి వాళ్ళ ఫ్యామిలీ ఫోటో సాక్రిఫైస్ చేశాడు కదా, సో ఎలా అనిపించింది?
ఎట్లా అంటే ఇంకా మాత్రం కూడా చెప్తే రీతు రూమ్ లో తీసుకొచ్చి నా కోసం నువ్వు ఎందుకు చేయలేదా, ఎందుకు అని చెప్పి మళ్ళీ గొడవ వేసుకోవడం అని చెప్పి కంపల్సరీ చేయాల్సి వచ్చింది. ఆ మాత్రం చేయకపోతే మళ్ళీ లవర్స్ ఎట్లా అంటారు, చేయాలి కంపల్సరీ.
ఓకే, మరి రీతు గేమ్ ఎలా అనిపించింది?
రీతు గేమ్ ఓకే పర్లేదు, ఇప్పుడు కూడా కొంచెం ఇంప్రూవ్ అయిపోయింది. ఓకే పర్లేదు.
అంటే మీ పరంగా గేమ్ ఎవరు సేఫ్ గేమ్ ఆడుతున్నారు?
ఇమానియల్ ఆడుతున్నట్టు అనిపిస్తుంది.
ఎందుకు
అంటే ఇన్ని రోజులు ఉంది కాబట్టి.
నేను కొంతమంది ఓటేయమని చెప్పలేదు కదా. ఎలా ఉంది ఓటింగ్ సరళ అని ఒక నా ఉత్సాహం కొద్ది కొంతమందిని అడిగాను, ఎలా జరిగింది ఏంట్రా ఎలా ఉంది అని చెప్పి నా తమ్ముళ్ళని వాళ్ళని అడిగితే అనే బాగానే ఉంది, కాంగ్రెస్ వాళ్ళకి కొంచెం ఫేవర్గా ఉంది, కాంగ్రెస్ వాళ్ళకి రెండు పోటాపోటీగా ఉన్నాయి, కొంచెం కాంగ్రెస్ పార్టీ కొంచెం ఫేవర్ ఉందని చెప్పారు.
వేసారా సార్ మీరు ఓటు వేసారా? Okay sir, okay.
కొంతమంది ఏమో 15,000 అంటున్నారు, 5,000 నుంచి స్టార్ట్ అయింది. నా మిత్రులు కొంతమంది 5,000 మెజార్టీ అన్నారు, కొంతమంది 15,000 అంటున్నారు, కొంతమంది 35,000 కూడా అన్న వాళ్ళు ఉన్నారు. 35,000 రాసి పెట్టుకోనే 35,000 మెజార్టీతో నవీన్ యాదవ్ గెలవబోతున్నాడు, అంతకంటే ఎక్కువ ఇంకా చాలా గెలవబోతున్నాడు అని 50,000 అని చెప్తున్నారు. అదంతా అపోహ. కానీ 5,000 నుంచి 15,000 లోపల గెలుస్తాడని చెప్పి మన మిత్రులు కొంతమంది చెప్పారు. కొంచెం బాగా చదువుకున్న వ్యక్తులు వాళ్ళతో మాట్లాడుతున్నారు.
మరి జరిగిన పోలింగ్ని బట్టి ఎంత వచ్చింది అంటారు మీరు?
వచ్చారా వీడు, వచ్చారా గబ్బునేలు వచ్చారా?
నువ్వేం అవ్వవా?
ఎవరేమన్నా
చాలు చాలు చాలు.
ఇప్పుడైనా పరిచయం.
ఎందుకు పెట్టుకోరాలా?
చాలా బాగుంది అక్క అమ్మాయి.
మా చంటి కుర్రోడు వచ్చాడు.
భయపడుతున్నా చంటి కుర్రోడు. వాళ్ళు ఎవరో ఇట్లా కటింగ్ ఇచ్చినారు కుర్రోళ్ళు, నాకేమో చేయడానికి భయం.
మాట్లాడు మాట్లాడు, ఏం కాదు. నువ్వు ఇప్పుడు వచ్చి వీడియో ఏం పెట్టాలి?
యారా యారా చంటి కుర్రోడా, నువ్వు ఏ పాలు తాగుతున్నావు అని వచ్చింది.
నిన్న గడ్డ వచ్చి కదా, ఆ పేరు రాలేదు.
ఇప్పుడు ఏరా యారా కాదు, చంటి పిల్లోడా ఏం పాలు తాగుతున్నావు అని వచ్చింది. ఏ పాలు తాగుతున్నావు?
హెయిర్ స్టైల్ వచ్చా?
ఏ పాలు తాగుతున్నావు?
CINE PUBLIC TV స్వామి పెట్టవా? యారా పేరు వచ్చిందా? గడప నిన్న గడప ఎందుకు వచ్చింది పెట్టవా? పేరు రాలేదండి.
ఇంకా పెట్టలే, వీడియో ఎడిటింగ్ చేయాలి.
చేయి మరి.
చేస్తా చేస్తా.
ఎప్పుడు చేస్తా స్వామి? యారా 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 పేరు అని.
రాత్రి రాత్రి.
నువ్వేం పాలు తాగుతున్నావు అని వచ్చింది. నువ్వు తాగేదే పాలు.
కాఫీ తాగాలి కానీ ఫస్ట్ కాదు కదా. కాదన్నా, మహేష్ బాబు పద్మశ్రీ అవార్డు ఇవ్వాలి కదా.